అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. కానీ మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. ఈరోజు మీరు శ్రీ మహావిష్ణు ఆలయంలో పప్పు బెల్లము సమర్పించండి. మరియు మీ వెంట కొద్దిగా పప్పు బెల్లము ఒక ఎర్రటి బట్టలో ఉంచి మీరు ఏ పని గురించి మీరు వెళ్తున్నారో దానిలో మీరు సఫలీకృతం అవ్వాలంటూ మీ దగ్గర సమీపంలో ఉంచుకొని మీరు వెళ్ళటం ద్వారా మీకు అన్ని కార్యక్రమాలు కూడా మంచిగా సఫలీకృతం అవుతారు, విజయం సాధించగలుగుతారు. ఈరోజు వ్యాపారస్తులైతే కొత్త ఒప్పందాలు ఖరారు చేసుకోవచ్చు. ఇది మీ మనసును సంతోషంగా అయితే ఉంచుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. బాల్య వివాహాలలో వచ్చే అడ్డంకులు ఎవరో ఒకరి సహాయంతో ఈరోజు ముగుస్తాయి. ఇందులో మీ కుటుంబ సభ్యులందరూ ఆనందంగా గడుపుతారు. ఈరోజు సామాజిక సేవలో మీ ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులకు ఈరోజు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతి పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈరోజు మీ స్నేహితులతో కలిసి ఎక్కడికైనా వెళ్ళాలని కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు మీ సామాజిక విషయాలలో విస్తరిస్తున్నటువంటి మరి విషయాల్లో కూడా మీరు ఈరోజు దృష్టి పెట్టడం అనేది కనిపిస్తుంది. పరిహారంలో ఉదయాన్నే సూర్య భగవాన్కి రాగి పాత్రలో నీళ్లు సమర్పించాలి. ఈరోజు అడుగడుగునా విజయాలను మీరు ఈ విధంగా సాధించగలుగుతారు. ఉద్యోగస్తుల ఆఫీసులో పని సకాలంలో పూర్తి చేస్తారు. అధికారుల విషయాల్లో మెప్పు పొందుతారు. ప్రత్యర్థుల కుట్రలను మీరు ఈరోజు భగ్నం చేసేస్తారు. కుటుంబ సభ్యులతో సాయంత్రం పూట మంచిగా గడిపే అవకాశాలు అందుతాయి. జీవిత భాగస్వామితో ముఖ్యమైనటువంటి సమస్యలను చర్చించడం కూడా జరుగుతుంది. బంధుమిత్రులతో ఏదైనా మనస్పర్ధలు ఉంటే అవి రోజుతోటి ముగిసిపోతాయి. ఆదాయ వ్యయాల మధ్య సంయతను కాపాడుకోవాలి, లేకుంటే మీరు నష్టాలను చవిచూడాల్సి ఉంటుంది. ఈరోజు పరిహారంలో వినాయకునికి దుర్వా సమర్పించాల్సి ఉంటుంది. ఇలా చేయటం ద్వారా మీకు విఘ్నాలు తొలగించబడతాయి. విదేశాల నుంచి వ్యాపారం చేసే వారికి రోజు శుభవార్త వినిపిస్తుంది. అన్నదమ్ముల వివాహ ప్రతిపాదన ఈరోజు బలంగా ఉంటుంది. కుటుంబంలో శుభ కార్యక్రమముల వల్ల కుటుంబ సభ్యులందరూ బిజీ బిజీగా కనిపిస్తారు. మీ చిన్న పిల్లలు సరదాగా గడుపుతారు. ఉద్యోగస్తుల కార్యాలయాల్లో మీ ప్రత్యర్థులకు తలనొప్పిగా ఉంటారు. ఇక మీరు వైవాహిక జీవితంలో ఆహ్లాదకరమైన పరిస్థితిని కూడా అనుభవిస్తారు. పెద్దల సేవలో ధార్మిక పనులకు మీరు డబ్బు ఖర్చు చేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఈరోజు శుభప్రదంగా అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా చదువుపై దృష్టి పెడతారు. మరి పరిహారంలో శ్రీ గణేష చాలీసా ఉదయం పూట 11 సార్లు పఠించాలి.
కుటుంబ సభ్యులతోటి సున్నిత విషయాలను కూడా చర్చిస్తారు. మీ ప్రేమ జీవితంలో మాధుర్యం అనేది వస్తుంది. రహస్య శత్రువులు ఈరోజు మీ కార్యాలయంలో మీకు చేసేటటువంటి అన్ని ప్రయత్నాలు కూడా విఫలమవుతాయి. ఈరోజు మీకు అనుకూలంగా కనిపిస్తుంది. కీలక సమయంలో ఉన్నతాధికారుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు శత్రులు మీకు హాని కలిగించే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తున్నారు కాబట్టి మహాగణపతి మూల మంత్రము జపిస్తూ ఉండాలి. లేదా చిన్ని గణపతి విగ్రహాన్ని మీ వద్ద ఉంచుకోండి, మీకు మేలు కలుగుతుంది. ఎలాంటి హాని మీ దరిచేరదు. మీ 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 మీద వ్యక్తిగతంగా ఎవరికి మరి చూసినట్లయితే గనక ఎక్కువగా ద్వేషం అనేది ఉండదు. కానీ మీకు సమస్యలు వస్తాయి, వాటిని మాత్రం మీరు ధైర్యంగా పరిష్కరించుకుంటారు. ఈరోజు మీకు చూసినట్లయితే గనక వ్యాపారాల్లో అభివృద్ధి చూసి ఓర్చుకోలేని వారు చాలా మంది తయారవుతారు. వారి నుండి మీకు నరదృష్టి తగలకుండా ఉండటానికి మీరు పరిహారం చేసుకోవాలి. మీరు ఈరోజు గనక మరి 5 గరుడముఖ కాయలను ఒక ఎర్రటి బట్టలో కట్టి మూటగా కట్టి చక్కగా ఇంటి ముందు గుమ్మానికి రాత్రిపూట పైన వేలాడదీయటం ద్వారా మీకు ఉన్నటువంటి నరదృష్టి తొలగించబడుతుంది. అన్ని శుభాలు కలుగుతాయి. తర్వాత లక్కీ సంఖ్య 10, లక్కీ కలర్ అయితే మరి నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.